శ్రీ మాత్రే నమః. మన గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఊంజల్ సేవ కార్యక్రమము నిర్వహించబడుతుంది. అలానే ఈరోజు ఈ అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి అయ్యప్ప మాలధారకులు, అలానే గురుస్వాములు, కన్యస్వాములు అందరికీ వచ్చి ఈరోజు మనము విశేషముగా అంబల పూజ చేసుకుంటున్నాము. ఈ అంబల పూజలో గురుస్వాములు, కన్యస్వాములు, అయ్యప్ప స్వాములు, కన్యస్వాములు కన్యస్వాములకి అదేవిధంగా కన్య పూజ జరుగుతుంది. కావున వారందరూ విచ్చేసి విశేషమైనటువంటి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా జరిగేటటువంటి ఊంజల్ సేవా కార్యక్రమంలో, అలానే మన అయ్యప్ప స్వామి అంబల పూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మ అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలానే మన గంటావూరు, పలమనేరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు, అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి వారందరూ వచ్చి విశేషముగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలానే ఈరోజు ఉదయం అమ్మవారికి విశేషమైనటువంటి ఫలపంచామృత సుగంధ ద్రవ్య అభిషేకం జరిగింది. మరికొద్దిసేపట్లో మహామంగళారతి కార్యక్రమం కూడా జరుగుతుంది. అలానే మహామంగళారతి కార్యక్రమం జరిగిన వెంటనే అన్నదాన కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. కావున వచ్చిన భక్తాదులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలానే మన ఈ కార్యక్రమానికంతా మన కమిటీ మెంబర్లు కానీ, అన్న చైర్మన్ అన్న కానీ అందరూ ఏర్పాట్లు చేసి ఉన్నారు. భక్తాదులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
அவன் நீலகண்டம் திருவுருவில்.